నేను జనరేటర్ తీసేవాడిని ఇప్పుడు.
మాన్సా ఇదిగో ఎక్కడన్నా
కింద
పుట్టుకు పుట్టుకు నాది కాడ కూలింగ్ పోతుంది.
అక్కడ పెట్టు తీసుకో.
చట్ట పట్టుకున్నా
అన్నయ్య మరీ రంగు ఎక్కువ వస్తుంది,
వేడి తగ్గిద్ది.
రంగు ఎక్కువ వేయకూడదు. సబ్జా వేయించా?
ఏపీ లేదులే, నీ గురించి తెలిసే. నేనైతే కటోరా. ఎట్టుంది టేస్ట్?
అన్నయ్య బాగా కలుపుతాడు, ఎక్కడ చూడ తాగుద్ది కదా అసలు. నలకల పలకలు అన్నీ ఉంటాయి బయట తాగిన.
తొమ్మిదిన్నర అయింది. ఏంది పోతుందా? ఎవరిని అయితే పని చేస్తున్నాము.
అయినా తెల్ల సొద్దు సొద్దు ఆడేసుకుందాం అంతే. అసలు పల్లీలు వేయటం ఏంది, ఎప్పుడో ఆపేసాం మనం.
అయిపోయింది.
వాళ్ళందరూ పలారాలు ఇచ్చారు, అత్తయ్య నేను ఖుషిగాడు. అత్తయ్య రవ్వ ఎంత నీళ్ళెంత? అయిపోయింది తాలింపు. లేకపోతే ఇట్లా నేను జాడిస్తా. అయ్యి క్యారెట్ క్యాబేజ్
క్యారెట్ క్యాబేజా?
రెండు పోసా. ముక్కు అంత నొప్పి పుడుతుంది.
ఆయన అట్టడి తగిలింది ఖుషి నీకు.
ఇందాక వేసిన మళ్ళీ కష్టమైందంటే నన్నే తిడతావు దేనికయ్యా.
ఎక్కువ ఏమాకమ్మా నువ్వు, అందుకని.
సాల్ట్ మర్చిపోయాను. ఉప్మా కాదు ఇది, టమాటా బాత్. మరి అవును, టమాటాలు వేసుకుంటే టమాటా బాత్ అనే అంటారు, ఉప్మాకి టమాటాలు వేయరు.
సరే ఏదో అట్లా కానీ బాత్. ఇది తెరలాలి కదా,
సరే వెజిటేబుల్స్
కూరగాయలు వచ్చిందా? మొన్నే గెలింది.
తిప్పు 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 నువ్వు, లేకపోతే నువ్వు పోయి నేను తిప్పుతా. తిప్పడం మాత్రం ఆపు. ఈ రవ్వ గడ్డలు కడుతుంది.
గడ్డ గడ్డి తింటే పోదు అది.
ఉండదు అయితే వంటలు ఎలా తినబుద్ధి అవుతుంది. అయ్యో ఛీ, లేగు లేగు.
మేము హాస్టల్లో అట్టగా తినేవాళ్ళం తెలుసా.
హాస్టల్స్ అంటే అంతే అలా తెలిసింది కదా. పట్టుని అదిగో లేగు.
ఆగు ఇస్తాను, నాకు ఇస్తాను ఆగురా,
ఇచ్చే అబ్బలు అబ్బలకి బట్టల మీద పెడతావేంది?
కూలింగ్ అయిద్దని.
తీ పడేసుకో.
ఒకసారి టేస్ట్ చూడు.
మరి అందుకేగా తీసుకుని. కొరకడం నాకు రాదు, కొరకడం రాదంటే పళ్ళు జువ్వంటే అంటుండే.
ఆపల గురికైతే ఏంది ఆగమైంది బట్టలు?
ఎక్కువ మడత పెట్టుకున్నా, మీకు అర్థం కావలే తీసేదాకా.
కరెంటు పోయింది.
ఏ కడుపు పుట్టిద్దే.
పచ్చి తినమాకరా ఖుషి. ఓ కాలుతున్నా.
పక్కకు పెట్టుకోలే.